సర్వసభ్య సమావేశ వేదికలో కొంతమంది కూర్చునే అర్హత లేదు అంటున్న ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్. సమస్య చెప్పండి, ఆ సమస్యకు ఒక పరిష్కారం ఆలోచిద్దాం. అఖిలపక్షమంతా కలిపి గ్రామాలను అభివృద్ధి చేద్దాం. రాజకీయాలు చేస్తే సహించేది లేదు. ఎలమంచిలి అభివృద్ధి ముఖ్యం అంటున్న ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్.
ఏదో రిజర్వేషన్లు వచ్చినాయి, అవి మనం అడ్డదారిలో వెళ్ళిపోకూడదు. ఫస్ట్ మనం మాట్లాడేటప్పుడు చాలా మాట్లాడచ్చు. నువ్వు గత ఐదు సంవత్సరాల నుంచి ఏం చేసావో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. అబ్బా ఉండబా, నువ్వు నీతో వాదించకూడదు. ఇగో ఒకటి చెప్పనా, ఏమంటే అందరికీ చెప్తున్నా, మీకు ఇక్కడ అందరికీ చెప్తున్నా, కుమార్ అనే వ్యక్తి ఏం మాట్లాడే దానికి విలువే ఉండదు. వదిలేసి వదిలే, నువ్వు అడ్డగా వాదించు, నా వాదించుకో, నీకు అనవసరం వాదించుకో, చెప్పడం నీకు బేసే లేనప్పుడు చెప్పొద్దు. ఇగో ఆయన అడిగాడు సమాధానం. లా ఇప్పుడు ఇక్కడ ఎక్కడైనా గత ఐదు సంవత్సరాల్లో మీరు ఈ తప్పు చేశారని ఎప్పుడైనా మాట్లాడానా? కన్నబాబు తప్పు చేశాడని మాట్లాడానా? వైఎస్ఆర్ తప్పు చేశాడని మాట్లాడానా? నీ ప్రవర్తన వల్ల అనవసరంగా డిస్కషన్ వస్తుంది. తప్పు ఎవడు చేస్తున్నాడు? ఆ పార్టీలో ఉంటే నువ్వు చేస్తున్నావు. నీ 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 పార్టీకి నీ నాయకుడికి నువ్వు కావాలని బాబు మమ్మల్ని తిట్టండ్రా మమ్మల్ని తిట్టండ్రా అన్నట్టు నువ్వు అవకాశం ఇస్తున్నావు అందరికీ. మీకు అర్థమవుతుందో లేదో చూడండి. మరి ఇదే మాట మాట నేను అంటున్నా, ట్వంటీ టూ ఏ తీయించామా లేదా?
సార్, ఆ రోజు ఆ రోజు డబ్బులు ఇవ్వమని అడిగితే మాకు పదవులు పోతాయండి. కాబట్టి మేము డబ్బులు ఇవ్వమని అడగలేదు. ఓన్లీ రైతులు పోతే పోయారు వదిలేసాం. ఇప్పుడే ఇస్తున్నారు కదా, ఇస్తున్నారు కదా, ఇచ్చేటప్పుడు రాజకీయం ఉంటుంది కదా, అది నేను అందుకే పోరాడాను.
కాదు కాదు, నువ్వు ఇక్కడ మీ ఇద్దరు చర్చించకూడదు కుమారు.
నేను అందుకే పోరాడాను.
ఇదిగో మీ ఇద్దరు
ఆ, పోరాడాను.
కుమారు కుమార్ ఇప్పించు, నిజాయితీగా ఏం పోయా ఆటికి ఇల్లు ఇప్పించు. మిగిలినోడు ఎవరికో కావాలి చెప్పండి. సుందర్ విజయ్ కుమార్ ఎక్కడ రాయమంటారో చెప్పండి. నా సొంత డబ్బులతో నేను కావాలంటే పొలాలు కొనేసి ఇస్తాను. రాజు ఉండవా నువ్వు మాట్లాడుకో, ఉండవా నువ్వు ఆయన ఊరి నువ్వు నీ ఊరి గురించి ఇక నీ ప్రతాపాలు గారికి వెళ్ళి కానీ నువ్వు ప్రతాపాలు నేను అందరికీ చెప్తున్నా, ఈయనకి కాదు, దయచేసి మీరు వినండి, ఈయనకి కాదు, అందరికీ చెప్తున్నా. మీరు ఒకసారి ఆలోచించండి, మన నాయకత్వం మీద మనకి కాన్ఫిడెన్స్ లేకపోతే అలా? మన నాయకత్వం మీద మనకి కాన్ఫిడెన్స్ ఉంది. నేను ఈరోజు మీకు చెప్తున్నా, రెండు పెట్టుకోలేని పరిస్థితులు ఎలా ఉంటే ఎలాగా? ఇది మాట్లాడరా మీరెవరు? మన భూభాగంలో మన బేసులు పెట్టుకోలేని పరిస్థితి. Naval base nine hundred and ten kilometer ten meters నేను వచ్చిన తర్వాత కంప్లీట్ చేశా. ఇది మన బాధ్యత ఎందుకు అనుకోకూడదు. సమస్యలు ఉంటాయి, లేకుండా ఉండవు. సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి, కానీ దేశం కూడా మనకి ఇంపార్టెంట్ అంట.
ఈ రోజు నేవల్ బేస్ వస్తేనే బయట వాడు భయపడతాడు. పోఖ్రాన్ లో ఆ రోజు మనం టెస్ట్ చేసిన తర్వాతే అందరూ భయపడ్డారు. మన కోసం మనం ఎందుకు మాట్లాడం? కేవలం మోడీ గారు ఒకలే మనం చూడరు. మీరు అర్థం కావట్లా? బార్క్ అనేది చిన్న విషయం కాదు. ఏదో కుమార్ని సాటిస్ఫై చేయడానికి, సుందర్ విజయ్ కుమార్ సాటిస్ఫై చేయడం కాదు. బార్క్ రావాల్సిందే, బార్క్ అక్కడ ప్రజెంట్ అవ్వాల్సిందే, దేశాన్ని కాపాడాల్సిందే. అలాగెందుకు చూడట్లేదు? ఆ యాంగిల్ ఎందుకు చూడట్లే? ఈ చిన్న చిన్న సమస్యలు, ఈ చిన్న చిన్న సమస్యలు మనం కూర్చుందాం, మనం దేశం కోసం పనిచేద్దాం, నిజాయితీగా పనిచేద్దాం.